హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి December 26 day 3. మేము ఇప్పుడైతే కాంచీపురంలోని 4 పెద్ద టెంపుల్స్ అయితే దర్శనం చేసుకున్నాము. ఇది లాస్ట్ టెంపుల్, పెరుమాళ్ టెంపుల్. అయితే ఇక్కడ నుంచి మా ప్లాన్ ఏంటంటే ఇదే నైట్ పడుకోకుండా డైరెక్ట్ మనం ఎక్కడికి జంబుకేశ్వర్ కొడదామని ఫిక్స్ అయినాం. ఇక ఈ టెంపుల్ లాస్ట్ దర్శనం అయిపోయినాక జంబుకేశ్వర్ అయితే స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జంబుకేశ్వర్కి అయితే స్టార్ట్ అయినాం. ఇక్కడ నుంచి వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకి 220 కిలోమీటర్స్ అయితే చూపెడుతుంది. యాక్చువల్లీ మేము ఫస్ట్ వచ్చిన రోజు ఫస్ట్ అరుణాచలం వచ్చాం కదా, ఆ రోజు మాత్రమే మనం నైట్ టెంపుల్ దర్శనం అయిపోయినాక రూమ్ తీసుకొని పడుకున్నాం. మళ్ళీ ఎక్కడ ఇక నిన్న కూడా పడుకోలేదు, డైరెక్ట్ కాంచీపురం వచ్చినాం నైటు. మళ్ళీ ఈరోజు కూడా కాంచీపురం దర్శనం చేసుకొని నైట్ పడుకోవట్లేదు, చక్కగా జంబుకేశ్వర్ అయితే పోతాను. మాకు అడ్వాంటేజ్ ఏంటంటే మా దాంట్లో ఉన్న వాళ్ళు అందరు డ్రైవర్లే కాబట్టి ఒకరు పడుకున్నాం ఇంకొకరు నడుపుతారు. దానివల్ల మేమైతే నైట్ కూడా ముందుకు వెళ్ళిపోతున్నాం. అందుకని చెప్పేసి వారం రోజుల్లో మనం దగ్గర దగ్గర ఒక 8 నుంచి 9 టెంపుల్స్, బిగ్గెస్ట్ టెంపుల్స్ తమిళనాడులో అన్నీ కవర్ చేయాలని అయితే ఫిక్స్ అయినాం ఫ్రెండ్స్. మేము వేసుకున్న బడ్జెట్ ఫస్ట్ మనకి అరుణాచల్కు 4-4 వేలు అని వేసుకున్నాం, 4-4 థౌజండ్. బట్ ఇప్పుడు అది 10,000కో 12,000కో పోతుంది అన్న అయిపోయేసరికి. బట్ మనం ఎక్కడ స్టే చేస్తలేం కాబట్టి రూమ్ కిరాయిలు తప్పుతున్నాయి. రెండోది వచ్చేసి ఫుడ్ కూడా మేము డైలీ 2 టైమ్స్ తింటాను. అంటే టిఫిన్ చేసి దర్శనానికి పోతే మళ్ళీ నైట్ అవుతుంది ఖచ్చితంగా దర్శనం అయిపోయేసరికి. కాబట్టి నైట్ మీల్స్ తిని కథం మళ్ళీ జర్నీ కొడతాను. తెల్లారిసరికి మళ్ళీ ఆ టెంపుల్ దగ్గర ఉంటాను. మళ్ళీ టిఫిన్ చేసి స్నానం చేసి టిఫిన్ చేసి స్నానం చేసి దర్శనానికి వెళ్తాను. అలాగే ఫ్రెండ్స్ ఇంకో విషయం వచ్చేసి ఇప్పటి వరకు మా 1000 కిలోమీటర్ కంప్లీట్ అయింది. 1000 కిలోమీటర్స్కి నేను దగ్గర దగ్గర ఇప్పటి వరకే టోల్ గేట్లకు ఒక 1500 అయితే ఖర్చు అయినాయి ఫ్రెండ్స్. తమిళనాడులో ఒక 60 కిలోమీటర్కి ఒక టోల్ గేట్ ఉంది. మరి మాకే తగులుతానయా నిజంగా 60 కిలోమీటర్లకు ఒకటి ఉందా, మరి మేము పోయే రూట్లోనే ఉన్నాయా ఇట్లా తెలుస్తలేదు. ఒక్కొక్కసారి 40 కిలోమీటర్లకు ఒక టోల్ గేట్ తగులుతుంది. ఏందో ఫ్రెండ్స్ అసలు టోల్ గేట్లకే ఎక్కువ ఖర్చు అవుతుంది, బస్ కిరాయి కన్నా ఎక్కువ టోల్ గేట్లకే అవుతుంది కావచ్చు. అసలు కారు పట్టుకొని రావడం వల్ల లాభం ఏమున్నదని ఆలోచిస్తే అసలు ఏం లేదు ఫ్రెండ్స్. జంబుకేశ్వర్కి అయితే ఎంటర్ అయినాం మనం. కొంచెం ఒక 2 కిలోమీటర్స్ పోతే ఇక టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే టెంపుల్ దగ్గరనే స్నానం చేసి డైరెక్ట్ మనం గుళ్ళోకి దర్శనానికి వెళ్ళిపోదామని ఫిక్స్ అయినాం.
ఏమున్నది బాగా లాంగ్ ఉంది గుడి బాగా.
ఘోరంగా తగులుద్దా? తగలదు. లోపల రోడ్డు ఉంది కాదు. ఇటు పోవాలి, రైట్ పోమన్నాడా?
రైట్ రైట్ ఏమన్నాడా? లేదు లెఫ్ట్ తీసుకోమన్నాడు. కోనలు రెండు కోనలు వస్తాయి అన్నాడు.
కోనేరులో తానం చేయొచ్చు అట్నా?
స్వామి అడుగు, స్వామి చేసిన.
In 400 meters, turn left towards South Car Street, South Ulvithi.
స్నానం ఎక్కడ చేసారు? Bathrooms ఉన్నాయా? ఓకే సార్, వద్దే బ్రో.
ఇటు పక్కన పెట్టు కారు.
ఫ్రెండ్స్, మనకైతే మెయిన్ గేట్ నుంచి టెంపుల్ లోపల దాకా కారు వస్తుంది. అయితే మేము టెంపుల్ ముందే మనకి వాష్రూమ్స్ ఉన్నాయి, స్నానాల గదులు కూడా ఉన్నాయి. మేము అక్కడే స్నానం చేసినాం. యాక్చువల్లీ మేము తెచ్చుకున్నది 4 జత బట్టలే, ఎందుకంటే మేము అరుణాచలం ఒకటే ప్లాన్ వేసినాం కదా. బట్ అన్నీ ఇడిచిన బట్టలు అయిపోయినాయి. అట్లా గుళ్ళకి పోవద్దు కాబట్టి మేము ఏం చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు మేము తడి బట్టలతోనే ప్రదక్షిణ చేయాలంటే వేసుకున్న బట్టల మీదనే స్నానం చేసి ఆ తడి బట్టలతోనే మన ప్రదక్షిణానికి అయితే వెళ్ళిపోతున్నాం దర్శనానికి. టెంపుల్ అయితే పొద్దున్నే వచ్చిన మేము 6 కాబట్టి ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. నాకు తెలిసి మేము వచ్చిన కాడ నుంచి ప్రశాంతంగా చూసిన గుడి ఏదన్నా ఉందంటే జంబుకేశ్వర ఆలయం ఒక్కటే. చాలా ప్రశాంతంగా ఉంది. లోపలికి కూడా మనకి మొబైల్ అలో చేసారు, మార్నింగ్ ఎవరు లేరు కాబట్టి. అందుకని చెప్పి నేను కొన్ని వీడియోలు అయితే తీశాను, మీరు కూడా చూడండి టెంపుల్. ఫ్రెండ్స్, టెంపుల్ చాలా పెద్దగా ఉంది. అసలు లోపల ఒక చిన్నపాటి విలేజే పడుతుంది, అంత పెద్దగా ఉన్నది టెంపుల్ వచ్చేసి. చూడ్డానికి మొత్తం ఎటు చూసినా పిల్లర్సే ఉన్నాయి. అసలు ఇవి లెక్క పెడితే కొన్ని వేలు ఉంటాయి కావచ్చు పిల్లర్స్ అన్నీ. పైన మొత్తం బండే, మొత్తం బండే. అసలు ఇది ఏ కాలం నాటి టెంపుల్ ఏమో. టెంపుల్ నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ చిన్న పార్క్ లెక్క ఉంది. ఇక మేము అటు పోలేదు. మార్నింగ్ మేము ఈ నుంచి డైరెక్ట్ రామేశ్వరం పోదాం అనుకుంటున్నాం. అందుకే చెప్పేసి కొంచెం టిఫిన్ చేసి రామేశ్వరం పోతాం. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, ప్రతి టెంపుల్కు తమిళనాడులో ఖచ్చితంగా కూడా మనకు కోనేరు ఉంటుంది. బట్ నేను ఇప్పటి వరకు కోనేరులో ఒక్కరు స్నానం చేయడం కూడా చూడలేదు. వట్టిగా కోనేరులో నీట్గా అంటే వాటర్ నింపి పెట్టారు కానీ అసలు లోపలికి పోతలేరు, కోనేరులను దిగుతలేరు. మొత్తానికి కోనేరులు ఎంత బాగున్నాయంటే చూడడానికి మస్తు కట్టిర్రు, కానీ అసలు కోనేరులో ఎవ్వరు స్నానం చేస్తలేరు. మేము ఇక్కడ నుంచి అయితే ఇక రామేశ్వరం అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఈ నుంచి రామేశ్వరం వచ్చేసి ఇది కూడా ఒక 200 ఉంది. రామేశ్వరం పోయినాక నెక్స్ట్ వీడియో పెడతాను. జంబుకేశ్వర టెంపుల్ అయితే చాలా బాగుంది. మేము పోయినందుకు ప్రశాంతంగా దర్శనం అయింది పొద్దున్నే కాబట్టి. అయితే యాక్చువల్లీ మావాడు ఒక పెద్ద కథ చేసిండు ఇదివరదాకా, టీ తాగుదామని ఆగినాం. మావాడు స్టేట్ హైవే పెద్దది, ఆ పక్క నుంచి పోవాలి కానీ మావాడు చూడక రాంగ్ రూట్లో పోయిండు డైరెక్ట్. జస్ట్ ఒక మిస్, ఒక కార్ వచ్చి గుద్దేది డైరెక్ట్. ఎందుకంటే నేషనల్ హైవే కాబట్టి వాళ్ళు చాలా స్పీడ్ వస్తారు. కానీ ఎట్లా దేవుని దయవల్లనే బయటపడ్డాం మేము. ఆపోజిట్లో వాడు వచ్చి తమిళ్ పర్సను ఘోరం తవేరని కంట్రోల్ చేసి, ఇక యాక్చువల్లీ మేము ముచ్చట్ల మీద పడి రాంగ్ రూట్లో పోయినామనేది చూసుకోలేదు, మాదే మిస్టేక్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో వీడియోలు ఈ మధ్యలో స్టార్ట్ చేశాను, సో ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఏమన్నా మ్యూజిక్ కానీ ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఎడిటింగ్ మీకు మంచిగా అనిపించకపోతే నాకు కామెంట్ చేయండి, నేర్చుకుంటాను ఫ్రెండ్స్.